వైఎస్ జగన్మోహన్ రెడ్డి అటు కేంద్రంలోని బీజేపీతోనూ ఇటు తెలంగాణ రాష్ట్ర సమితి నేత కేసీఆర్తోనూ సన్నిహితంగా ఉంటూ పనులు చక్కబెట్టుకుంటూ ఉంటారు. కేసీఆర్ ప్రతిపాదిత ఫెడరల్ ఫ్రంట్లో తాను కూడా భాగస్వామే అన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. అదే సమయంలో బీజేపీకి అడిగినా అడగకపోయినా మద్దతిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఇలా నెట్టుకురావడం సాధ్యమైంది. కానీ ఇక ముందు సాధ్యం కాకపోవచ్చని తాజా పరిణామాలు నిరూపిస్తున్నాయి. కేంద్రం తీసుకురాదల్చిన కొత్త విద్యుత్ చట్టానికి వ్యతిరేకంగా కేసీఆర్ ఫెడరల్ స్ఫూర్తితో ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. బీజేపీయేతర ప్రభుత్వాలన్నింటినీ కలుపుకుని ఆయన ఢిల్లీపై యుద్ధం ప్రకటించడానికి సిద్ధమవుతున్నారు. ఈ మేరకు ఆయన తొలిసారిగా మోదీకి లేఖాస్త్రం సంధించారు. కొత్త విద్యుత్ చట్టంతో రాష్ట్రాల హక్కులు హరిస్తున్నారని, అది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమని ఆయన ఆ లేఖలో గట్టిగా వాదించారు. కేసీఆర్ ఫెడరల్ వాదనను తేలిగ్గా తీసుకోవాల్సిన అవసరం లేదని రాజకీయ వర్గాల్లో అందరికీ తెలుసు. ఆయన మదిలో ఫెడరల్ ఫ్రంట్ ఎప్పటి నుండో ఉంది. ఇప్పుడు విద్యుత్ చట్టం అనే అవకాశం ద్వారా దాన్ని లైవ్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ వర్గాలు ఇట్టే అంచనా వేస్తున్నాయి. కేంద్రం తీసుకొస్తున్న కొత్త విద్యుత్ చట్టం సవరణల్లో రాష్ట్రాల విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్, ఇద్దరి సభ్యుల నియామకం పూర్తిగా కేంద్రం చేతుల్లోకి వెళ్తుంది. విద్యుత్ పంపిణీ సంస్థలపై అధికారాలు కూడా కేంద్రానికే వెళ్తాయి. రాష్ట్ర ప్రభుత్వం వివిధ వర్గాలకు ప్రకటించే రాయితీలను ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాల్సి ఉంటుంది. విద్యుత్ ధరల పెంపు, తగ్గింపుపై రాష్ట్రాలకు అధికారం ఉండదు. ఒప్పందాలకు ఛాన్స్ ఉండదు. ఒప్పందాల సమీక్షకు కూడా ఛాన్స్ ఉండదు. ఓ రకంగా విద్యుత్ కేంద్రం అంశంగా మారిపోతుంది. ఒకే దేశం ఒకే ధర అన్న విధానంతో దేశం మొత్తం ఒకే విద్యుత్ రేటు అమలు చేస్తారు. ఈ బిల్లును కేంద్రం అన్ని రాష్ట్రాలకు పంపింది. అభిప్రాయాలు చెప్పమని కోరింది. ఆ ప్రక్రియలో భాగంగానే కేసీఆర్ లేఖ రాశారు. ఏపీ సర్కారుకు కూడా కేంద్రం ఈ బిల్లు ప్రతిపాదనలు పంపింది. ముఖ్యమంత్రి జగన్ అధికారులతో సమీక్ష కూడా నిర్వహించారు. కానీ మద్దతివ్వాలా, వ్యతిరేకించాలా అన్న దానిపై ఆయన స్పష్టతకు రాలేదు. మరోసారి సమీక్ష నిర్వహిద్దామని ఉన్నతాధికారులకు సీఎం జగన్ తెలిపారు. అంతర్గతంగా మాత్రం ఈ బిల్లు రాష్ట్ర ప్రభుత్వ అధికారాలను లాగేసుకోవడమేనని, విద్యుత్ వ్యవస్థపై కేంద్రానికే నియంత్రణకు వెళితే రాష్ట్రానికి తీవ్ర నష్టం జరుగుతుందన్న అంచనాలో ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది. కానీ కేంద్రం నిర్ణయాన్ని బహిరంగంగా వ్యతిరేకించే పరిస్థితి లేదు. తెలంగాణ సర్కారుకు ఉన్నంత ఫ్లెక్సిబిలిటీ లేదు. అందుకే ఎలా తమ వ్యతిరేకత తెలియజేయాలా అన్న అంశంపై తర్జన భర్జన పడుతున్నారు. నిజానికి కేంద్రానికి విద్యుత్ వ్యవస్థను తమ చేతుల్లోకి తెచ్చుకోవాలనే ఆలోచన లేదు. ఏపీ సర్కార్ నిర్ణయాల వల్లే ఈ ఆలోచన వచ్చింది. విద్యుత్ ధరలను తగ్గించాలని విద్యుత్ ఉత్పత్తి సంస్థలకు రాష్ట్రం నోటీసులు జారీ చేస్తుండడం, సంస్థలు హైకోర్టును ఆశ్రయించడంతో కేంద్రం వద్ద పంచాయతీ పెట్టాయి. ఇవన్నీ ఏపీలోనే జరిగాయి. జగన్ సీఎం అయిన తరువాత పీపీఏలపై జరిగిన రచ్చ పరిణామాలే ఇవి. ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే శాశ్వత విధానం ఉండాలని కేంద్రం భావించింది. ఇందుకోసం కేంద్ర పరిధిలో కాంట్రాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీని ఏర్పాటు చేయాలని కేంద్రం నిర్ణయించింది. దీన్ని కూడా ప్రతిపాదిత విద్యుత్ సవరణ చట్టంలో పేర్కొంది. ఒకసారి ఈ అథారిటీ ఏర్పడ్డాక రాష్ట్రాలు పీపీఏలను పునఃసమీక్షించేందుకు ఆస్కారం ఉండదు. కేంద్ర ప్రభుత్వం తీసుకురాదల్చిన కొత్త విద్యుత్ చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు పోరాడాలని తెలంగాణ సీఎం కేసీఆర్ నిర్ణయించుకున్నారు. బిల్లుకు బీజేపీయేతర ప్రభుత్వాలు ఉన్న చోట మాత్రం తీవ్ర వ్యతిరేకత రావడం ఖాయం. బీజేపీతో సన్నిహిత సంబంధాలున్నాయని భావిస్తున్న తమిళనాడు పాలక పార్టీ అన్నాడీఎంకే కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తోంది. ఇక మమతా బెనర్జీ లాంటి వారు అసలు సమర్థించే అవకాశమే లేదు. తెలంగాణ సీఎం కేసీఆర్ ఈ చట్టాన్ని సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా చెబుతూ కొత్త రాజకీయ వేదిక కోసం, పునాదుల కోసం ప్రయత్నిస్తున్నారన్న చర్చ కూడా ఈ కారణంగానే జరుగుతోంది. విద్యుత్ చట్టంపై వ్యతిరేకత పోరాటంలో అందర్నీ ఏకం చేయాలనుకుంటున్నారని చెబుతున్నారు. కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్ ఆలోచన ఇప్పటిది కాదు. గత ఎన్నికలకు ముందు టేకాఫ్ కాలేకపోయారు. ఈసారి మాత్రం బలమైన ప్రాతిపదిక ఉంటుందని నమ్ముతున్నారు. సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్రం నిర్ణయాలు తీసుకుంటోందని చెప్పి పోరాటం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అయితే కేసీఆర్కు పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి మద్దతు లభిస్తుందా లేదా అన్నది కీలకంగా మారింది. ఇప్పటి వరకు ఏపీ కేంద్రం తీసుకురాదలిచిన చట్టంపై పూర్తిస్థాయి వ్యతిరేకత ఎప్పుడూ చూపించలేదు. రాష్ట్రాల అధికారాలు తగ్గిపోతాయని కేసీఆర్ తీవ్రంగా ఆందోళన చెందుతున్నా ఏపీ వైపు నుంచి మద్దతు రాలేదు. జగన్ మద్దతు కూడా కేసీఆర్ పొందితే బలం పెరిగినట్లవుతుంది. అందుకే ఇప్పుడు జగన్కు కేసీఆర్, మోదీ ఇద్దరిలో ఒకరినే ఎంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేసీఆర్ను ఎంచుకుంటే విద్యుత్ బిల్లుపై వ్యతిరేకత, మోదీని ఎంచుకుంటే సానుకూలత చూపించాల్సి ఉంటుంది.